ఏదైనా సరే చూస్తూ ఉండేవాళ్ళం, కానీ ఎంత జరుగుతుందో లోపల అనేది తెలియదు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి మన అఖండ భారత్ గురించి ఎలా విడిపోయాము, మనకి ఎంత జరుగుతుంది అంటే ముస్లిమ్స్ ఎక్కువ మంది పిల్లలు కనడం, మనం ఒకరిద్దరికే సర్దుకొని తగ్గిపోవడం, ఇలా మన జనాభా తగ్గడం, ఇలాంటి చాలా విషయాలు నేర్చుకున్నాం అక్కడ. దాంతోపాటు మనల్ని మనం ఎలా రక్షించుకోవాలి, మనతో పాటు మన హిందువులు కూడా ఎలా రక్షించాలి అని చెప్పినట్లు ఎస్టీ కానీ బాధ కానీ ఇలాంటివన్నీ చాలా నేర్పిస్తూ అక్కడున్న వారం రోజుల పాటు కూడా మనకి దేనికి ఇబ్బంది లేకుండా ఫుడ్ దగ్గర నుంచి మనకి టైంకి లేపడం, యోగా చేయించడం, ప్రార్థనలు చేయించడం, దేవుడి గురించి ఇంకా భగవద్గీత, రామాయణాల గురించి వీటి గురించి మనకి తెలియజెప్పడం, తెలియని విషయాలు అయితే చాలా తెలుసుకున్నాం అక్కడ. అవి ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా సాప్తాహిక మిల్క్ అని వారానికి ఒకసారి మన ఊర్లో ఉండే పిల్లల్ని కానీ పెద్దవాళ్ళు కానీ అక్కడ మనం ఏం నేర్చుకున్నామో దాన్ని మళ్ళీ వీళ్ళకి చెప్పడం, వీళ్ళకి కూడా అలా వర్గకి తీసుకెళ్ళడానికి మనం వాళ్ళని ప్రోత్సహించేలా చేయడం, ఇది నేర్చుకున్నాం అక్కడ. ఇక్కడ వారానికి ఒకసారి ఇప్పుడు అలాగే చేసి నెక్స్ట్ వర్గకి వెళ్ళేటప్పుడు నా తరపు నుంచి నేను కొందరు తీసుకెళ్ళాను.
ఎంతమంది వచ్చుంటారు అక్కడికి మొత్తం?
జై శ్రీరామ్.
మొత్తం అక్కడ మీరు శిక్షణలో
One seventy eight.
So
ఏ ఏ కులాల వాళ్ళు
కులం అంతా ఏం అడగలేదండి, అట్లా ఎవరు అడగరు.
వచ్చారు
వచ్చారు చెప్పండి, అది కూడా చెప్పండి, అదే మెయిన్.
అందరూ ఉన్నారు, ఏ కులం అని లేదు, అన్ని కులాల వాళ్ళు ఉన్నారు.
చెప్పాలి అందరూ ఒకరే అని కాకుండా
అసలు ఎవరు అడగరండి ఆ వర్గాల్లో కులం బలాందని అడగరు, అడగకూడదు కూడా.
అడగలేదు, కానీ మనం ఇక్కడ ఇక్కడ వచ్చిన వాళ్ళకి తెలపాలి.
అవునవును, కులంతో సంబంధం లేదు, ఎవరైనా రావచ్చు, మీరు చెప్పచ్చు.
ఇప్పుడు హిందువులు ఏరైనా రావచ్చు, మళ్ళీ కొందరు అనుకుంటారు కదా, కరెక్టే స్వామి చెప్పింది, ఒకవేళ అక్కడ మేము రావచ్చు రాకూడదు, ఒకవేళ స్వామి చెప్పినట్టు బ్రాహ్మిన్స్ ఉన్నారు, కొన్ని కులాలు మనం ఆటోమేటిక్గా దూరం పెడుతున్నాం, అలాంటి ఫీలింగ్ ఉంటుంది కొందరికి. అక్కడికి వచ్చిన తర్వాత హిందూ సంఘాలు కదా పెద్దవాళ్ళు ఉంటారు. ఇప్పుడు స్వామీజీలు అనగానే మ్యాక్సిమం అందరూ అనుకునేది బ్రాహ్మిన్సే అనుకుంటారు, కానీ తక్కువ వాళ్ళు కూడా నేర్చుకుని వచ్చిన తర్వాత ఇప్పుడున్న గురువులు కూడా అందరూ బ్రాహ్మిన్సే కాదు, తక్కువ కులాల వాళ్ళు కూడా ఉన్నారు. ఆ ఫీలింగ్తో ఎవరైనా వెళ్ళకుండా ఉండాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు వెళ్ళి అక్కడికి వర్గంలో చేరవచ్చు. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా నేర్చుకుంటారు. ఇక్కడ ఉండే వాళ్ళు పెద్దవాళ్ళలో కూడా చాలా మంది చాలా తెలియకపోవచ్చు, కానీ అక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి వర్గంలో పనిచేస్తున్న వాళ్ళు వాళ్ళ అనుభవాలు మనం రోజు పేపర్లో చూస్తున్నాం. లవ్ జిహాద్ అని కానీ, లేకపోతే మనం పిల్లలు పుట్టకుండా ఈ కొన్ని మెడిసిన్స్ ఇవ్వడం, డాక్టర్లు చూడడం, ఇవన్నీ మనకు తెలుసు. కానీ అవి ఎలా జరుగుతున్నాయి, వాటిని ఎలా నిర్మి నిర్మూలించాలి, మనల్ని ఎలా కాపాడుకోవాలని కూడా చాలా చెప్తారు. ఇక మనం వీలైతే ఎంతమంది అయితే మ్యాక్సిమం మనం కూడా కనాలి, వాళ్ళను పెంచి పోషించాలి. అప్పుడు మనం ఇప్పటికీ చాలా తగ్గిపోతున్నాం. మన జనాభా ముస్లిం జనాభా పెరిగే కొద్దీ మనం చాలా నష్టపోతాం. మనలో ఒకరు తగ్గారంటే ఒకరు తగ్గినట్లు కాదు, ఆటోమేటిక్గా మనకు ఒక శత్రువు కూడా పెరుగుతున్నాడని తెలుసు. సో ఇప్పటి నుంచి మనం వీలైనంత మంది మన కుటుంబాలు కూడా పెరగడానికి మనం ఆలోచించాలి.
మీకు ప్రేరణ కలిగించింది.
నేను ఈ బజరంగ్ దళ్ తీసుకెళ్ళడానికి నాకు దీని గురించి ఇంతగా చెప్పి అక్కడ పంపించడానికి మా ఫ్రెండ్ వేణుగోపాల్ అతను ముందే వెళ్ళాడు.
జై శ్రీరామ్.
దాని తర్వాత నేను ఈసారి వరకు వెళ్ళొచ్చాను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
లక్ష్మీనారాయణ గారు వర్గ గురించి ఒక ఐదు నిమిషాలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇక్కడ సభలో ఉన్నటువంటి విశ్వ హిందూ పరిషత్ మరియు స్వామి పెద్దలందరికీ నమస్కారం. అలాగే హిందూ బంధువులందరికీ నమస్కారం. నేను మొన్న రాష్ట్రపతిలో జరిగినటువంటి భీమవరం విశ్వ హిందూ పరిషత్ వర్గకు వెళ్ళడం జరిగింది. అక్కడ మన సనాతన మన
కొంచెం గట్టిగా చెప్పు, కొంచెం గట్టిగా.
కొంచెం వాయిస్ గట్టిగాను.
సనాతన హైందూ ధర్మం గురించి అన్ని విషయాలు కూడా ఈ వర్గలో తెలియజేయడం జరిగింది. వాటిలో కొన్ని విషయాలు తెలియజేస్తాను ఇప్పుడు మీకు నాకు గుర్తున్నంత వరకు. ముఖ్యంగా మనం హిందూ ధర్మం అంటే ఏమిటి, హిందూ సంస్కృతి యొక్క విశేషత, దీని గొప్పతనం ఏమిటి, మనం హిందూ ధర్మంలో ఎందుకు ఉండాలి, హిందూ ధర్మాన్ని ఎందుకు అనుసరించాలి, ఏ లేదా ఇతర మతాల్లోకి ఎందుకు పోకూడదు అనే విషయం మనం కనుక పరిశీలించినట్లయితే మన శాస్త్రం ద్వారా మన పురాణాల ద్వారా కూడా కొన్ని విషయాలు చెప్పినారు. అంటే అన్ని జన్మల కల్లా ఈ మానవ జన్మ గొప్పదని, ఎనభై నాలుగు లక్షల మానవ జీవరాశులు ఉన్నాయని అందరూ కూడా వాటన్నిటిలో కూడా మానవ జన్మ గొప్పదని. ఎందుకంటే ఇక్కడ మానవ జన్మకు తెలివి అనేది ఉంది, వివేకం. మిగతా జన్మలో వివేకం లేదు. కానీ ఇటువంటి మానవ జన్మం ధరించేందుకు మనం చేయాల్సిన పనే ఉన్నది. హిందువుగా ఎందుకు జీవించాలి? మరి మిగతా జీవరాశులు కానీ లేదంటే పశుపక్షాదులు కానీ మిగతా వాళ్ళు కూడా జీవిస్తూనే ఉన్నారు. జీవనం అనేది అందరికి సమానంగానే ఉన్నారు, కానీ తేడా ఉంది మిగతా మతాలను అనుసరించే వారికి కానీ హిందువులకు కానీ. అలా చూసినట్లయితే మనం ఈ హిందూ జన్మ సంస్కృతిలో ఒక గొప్పతనం ఏంటంటే, ఎలా జీవిస్తే, ఏ విధంగా మనం జీవించగలిగితే మళ్ళా జన్మరాహిత్యం అనేది మోక్షము, భక్తి అని చెప్తూ ఉంటాం మనం. అటువంటి స్థితి కూడా మనం పొందవచ్చు అన్నమాట ఇక్కడ మన సనాతన హిందూ ధర్మంలో. కానీ అటువంటి అవకాశం మిగతా ధర్మాల్లో లేదు. ఎందుకంటే మనం చనిపోయిన తర్వాత స్వర్గం పోతామని చెప్తారు సహజంగా. ఇప్పుడు మన పురాణంలో కూడా చనిపోయిన తర్వాత స్వర్గం పోతామంటారు. ఎందుకంటే కాఫీని చంపితే కూడా స్వర్గం పోతారు. స్వర్గం అంటే ఏంటో, చనిపోయిన తర్వాత పోయేవాడు ఎవడో తెలియదు, స్వర్గం పోతారు. ఎవరు పోవాలి చనిపోయిన తర్వాత? నేననే అనుకుంటున్నాను కదా ఈ దేహాన్ని, దీన్ని తీసుకుని పోయి గుంతలో వేస్తాం, స్వర్గం ఎవరు పోయేది ఇంకా తెలియదు వాళ్ళకి. కానీ ఎంతమందిని చంపితే స్వర్గం పోతారు. అలాగే మన బైబిల్లో కూడా పాపులను రక్షిస్తా రక్షించడానికి దేవుడు వచ్చాడు, పాపాత్మను రక్షించేవాడు దేవుడు అవుతాడు ఎక్కడన్నా.
హ్మ్.
ఇట్లా అనేక విషయాలపైన మనం జన్మరాహిత్యం ఏ విధంగా పొందుతాము, ఏ విధంగా ఈ ధర్మాన్ని మనం ఆచరించాలి అని తెలియజేసేది ఈ హైందవ సంస్కృతి అన్నమాట. కాబట్టి ఇటువంటి హైందవ సంస్కృతి మన పురాణాల్లో, శాస్త్రాల్లో, భగవద్గీత, మహాభారతం, రామాయణ గ్రంథాలు చెప్పబడి ఉన్నప్పటికీ అయితే అన్ని అన్ని చోట్ల ఉంది. భక్తిపరంగా కానీ శాస్త్రాల ద్వారా తెలియజేసే మహానుభావులు, ఆశ్రమాలు అన్నీ ఉన్నాయి. కానీ అవన్నీ ఉన్నప్పటికి కూడా మనం ఇప్పుడు ఉదాహరణకు ఇక్కడ ఒక గుడి ఉందనుకో, మనం ఈ గుడికి మన ఊర్లో ప్రతి ఒక్కరూ చందా ఇచ్చుంటారు, డబ్బులు ఇచ్చుంటారు.
రండి. ఇక్కడ కూర్చుందురు రండి.
కానీ దీనికి ఏమైనా హాని జరిగిందనుకో, ఎవరైనా వచ్చి ఇతర మతస్థులు వచ్చి మన గుడిని పడగొట్టినారు, విగ్రహాలు పడగొట్టినారు, హాని కలిగించారు మన ధర్మానికి. కానీ దీన్ని రక్షించడానికి ఎవరు రారు. మన వాళ్ళు చందా అయితే కట్టడానికి అందరూ ఇచ్చుంటారు, దీన్ని రక్షించుకోవడానికి మాత్రం ఎవరు రారు అన్నమాట.
కాబట్టి ఈ యొక్క సత్కార్యం చేయడం కంటే కూడా ఒక గుళ్ళు నిర్మించడం, గోపు గోపురాలు కట్టించడం, యజ్ఞయాగాలు దానం చేయడం కంటే కూడా ధర్మాన్ని రక్షించడం ఇంకా గొప్పదని.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణ నాలుగు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర నాలుగు వర్ణాలు వర్ణాలు ఉన్నాయి మన శాస్త్రాల ప్రకారం. ఇక్కడ క్షత్రియుడు వచ్చేసి మన జాతిని రక్షించే ధర్మం మన సంస్కృతిలో ఉన్నింది. అంటే రాజుగా ఉన్నవాడు హిందూ ధర్మం పాటించేవాడైతే ఈ ధర్మాన్ని రక్షిస్తా ఉన్నారు పూర్వకాలంలో. ఇప్పుడు రాజుగా హిందూ ధర్మం తెలిసిన తెలిసిన వాళ్ళు లేరు, హిందూ ధర్మం పట్ల ఆసక్తి లేదు, దీని యొక్క గొప్పతనం తెలియదు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు, కేవలం వాళ్ళ స్వార్థం కోసం, కేవలం వాళ్ళ పదవుల కోసం, ధన సంపాదన కోసమే వాళ్ళు పాటుపడుతున్నారు. కాబట్టి దీంతో పని లేదు వాళ్ళు. పూర్వకాలంలో మన చరిత్ర మహారాజులు కానీ చూసుకున్నట్లయితే ఒక ధర్మం కోసం వాళ్ళ జీవితాన్ని అంకితం చేశారు. తన పుత్రులను కానీ బంధువులను కానీ ఎక్కడ చూడలేదు, చూపించ తేడా చూపించలేదు. ఉదాహరణ శ్రీరాముని విషయంలో కానీ, శ్రీకృష్ణుని విషయంలో కానీ, ఇంకా అనేక మంది హరిశ్చంద్రుడు, రంతిదేవుడు, సగరుడు, దిలీపుడు, చక్రవర్తులు మనం పరిశీలించినట్లయితే పురాణాల్లో ఉదాహరణకు సగరుడు తన కుమారుడు అనేక మందిని హింసిస్తూ ఉన్నాడు అని తెలిసినప్పుడు ఏం చేశాడు, అతన్ని అసమంజసుని తీసుకుని ఊరి నుంచి రాజ్యం నుంచి వెళ్ళగొట్టేయమని చెప్పాడు. ఇట్లా ఎప్పుడైతే ఈ హిందూ ధర్మం యొక్క గొప్పతనం తెలుస్తుందో అప్పుడు అతను ధర్మబద్ధంగా జీవించగలుగుతాడు, లోకాన్ని అందరినీ కూడా ధర్మబద్ధంగా ఉండేట్టుగా చేస్తాడు, చేయగలుగుతాడు. ఫస్ట్ మనకి ఏం చేయాలి, మనం దీని యొక్క గొప్పతనం తెలియాలి. దీని యొక్క గొప్పతనం తెలియాలంటే ఇప్పుడు మనకు సమయం లేదు. పూర్వకాలంలో గురుకులాలు, ఆశ్రమాలు ఉన్నాయి. మనం మొట్టమొదటి విద్యాభ్యాసం పంపిస్తూ వచ్చారు పన్నెండు సంవత్సరాలు. అప్పుడు విద్యాభ్యాసంలో వేదాలు, పురాణాలు, శాస్త్రాలు, మన ధర్మ ఇతిహాసాలను తెలియజేస్తూ ఉన్నారు. అప్పుడు హిందూ ధర్మం గురించి మనకు తెలియబడతా ఉన్నది. ఇప్పుడు మనకు అట్లాంటి అవకాశం లేదు. స్వామి చెప్పినట్లు, పెద్దలు చెప్పినట్లు ఇప్పుడు ఇంగ్లీష్ స్కూళ్ళకు, కాన్వెంట్లకు పోవడం వల్ల కేవలం ధన సంపాదన పైనే మనం అభిరుచి చూపించడం వల్ల దీన్ని తెలుసుకునే సమయం లేకుండా పోతుంది. దీని సమయం లేకుండా పోవడం వల్ల ఏం చేస్తున్నాము, ఈ ప్రపంచ విషయాల్లోనే పోతాం. దీనికి సమయం ఈరోజు జిల్లా సమావేశం అంటే కనీసం యాభై మంది వంద మంది అన్న సమావేశం కావాలి. కానీ పది మంది ఇరవై మంది కూడా రాలేకపోతున్నాం అంటే తెలియదు. అయితే మనం తెలియజేయాలి. అంటే తెలియజేయాలంటే ఎవరు చెప్పాలి? ఇక్కడ అందరూ కూడా పనులు ఉండేవాళ్ళే, ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా. కానీ కార్యకర్తలుగా ఈ బాధ్యత తీసుకునే వాళ్ళు కావాలి. మనం ఏ ఒక్కరి వలన సాధ్యమయ్యే పని కాదు, కుదరదు. కాబట్టి మనం సంస్థలో కలిసి పనిచేయాలి. సంస్థలో కలిసి పనిచేసి కార్యకర్తగా బాధ్యత తీసుకున్నప్పుడు ఒక ఒక్కొక్క ప్రతి గ్రామంలో కూడా కొన్ని కమిటీలు అన్ని ఏర్పాటు చేసి అన్ని ఈ పరిషత్తులో మనకు ఇప్పుడు స్వామీజీ అన్నట్టుగా సత్సంగాలు కూడా ఉన్నాయి మన విశ్వ హిందూ పరిషత్ తరఫున.